Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో విశ్వాన్ని అడిగి అడిగి, విశ్వాన్ని మీ కోరికలను చెప్పి చెప్పి అలసిపోయి కోరికలు తీరలేదు అని నిరాశ నిస్పృహలతో ఉంటే ఈ వీడియో మీకోసమే. అసలు విశ్వాన్ని ఎలా అడగాలి, మీ కోరికలను విశ్వానికి ఎలా చెప్పుకోవాలి, విశ్వం నుంచి ఆ కోరికని ఎలా పొందాలి అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్, హోపోనోపోనో అర్థం చేసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతున్నాము అని అనుకొని ఫాలో అవుతున్న వాళ్ళు, నేను చాలా రకాలుగా నా కోరికల్ని విశ్వానికి చెప్పాను, చాలా రకాల పూజలు చేశాను, అయినా సరే విశ్వం నుండి నాకు నేను కోరింది దక్కలేదు, అనుకున్నది సరిగ్గా జరగటం లేదు, ఇక ఇంతే, నా తలరాత ఇంతే, ఎందుకు నేను కోరుకున్నది ఆకర్షించలేకపోతున్నాను అనే నెగిటివ్ ఫీలింగ్స్తో నిజంగా కొన్ని సందర్భాలలో లా ఆఫ్ అట్రాక్షన్ పని చెయ్యటలేదు, ఇది కరెక్ట్ కాదు అని అనుకొని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు చాలా వీడియోలో వినే ఉంటారు, చూసే ఉంటారు. ఎఫర్మేషన్ ఇలా చేస్తే పని జరుగుతుంది, మెడిటేషన్ అలా చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి, మేనిఫెస్టేషన్ ఇలా చేస్తే మీ కోరికలు హండ్రెడ్ పర్సెంట్ మీ దరి చేరుతాయి అని చాలా వీడియోలు వినే ఉంటారు. ఆ టెక్నిక్స్ని ఎంతో కొంత ఫాలో అయ్యే ఉంటారు. కానీ అవి నెరవేరట్లేదంటే తప్పు ఎక్కడ జరుగుతుంది, విశ్వాన్ని ఎలా అడుగుతున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి. అసలు విషయానికి వస్తే లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తున్న వాళ్ళు ఒక పాయింట్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. మనం చెప్పుకుంటున్న, చూస్తున్న వీడియోలన్నింటిలోనూ మనం ఏమేమి అప్లై చేస్తున్నాము అన్నది కరెక్ట్గా గనక ఫాలో అవ్వగలిగితే, అంటే వీడియోలో చెబుతున్నది లేకపోతే మీరు చేస్తున్నది కరెక్ట్గా ఉందా లేదా, అది హండ్రెడ్ పర్సెంట్ మనం ఫాలో అవుతున్నామా లేదా అన్న విషయానికి వస్తే, లా ఆఫ్ అట్రాక్షన్లో అంత ఎనర్జీ, ఆకర్షణ సిద్ధాంతం పనిచేసేదంతా కూడా ఎనర్జీ మీదే. Everything is energy.
మనం చూస్తున్న ప్రతి వస్తువుని, ప్రతి ప్రాణిని, ప్రతి పనిని నడిపించేది ఈ ఎనర్జీయే. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం ఏదైనా విషయం గురించి లేదంటే ఏదైనా కోరిక గురించి మేనిఫెస్టేషన్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఆ మేనిఫెస్టేషన్కి సంబంధించిన ఎనర్జీ, ఆ ఫ్రీక్వెన్సీని కలిగి ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మనం కోరుకున్నది మేనిఫెస్టేషన్ రూపంలో నెరవేర్చుకోగలుగుతాం. ఇప్పుడు అసలైన పాయింట్కి వస్తే, చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే, మేనిఫెస్టేషన్ అనేది, ఎనర్జీ అనేది బయట నుంచి ఇస్తూ ఉంటారు. అంటే బయట నుంచి ఎనర్జీ పెడుతూ ఉంటారు. అంటే టెక్నిక్ని ఫాలో అవ్వడం, రాయడం, చదవడం, చెప్పడం, ఇంకా వివిధ రకాలైన టెక్నిక్ని ఫాలో అవ్వడం అనేది బయట నుండే చేస్తూ ఉంటారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మేనిఫెస్టేషన్ అనేది లోపట నుండి క్రియేట్ అవ్వాలి. అంటే ఎనర్జీ మీకు కావలసిన వస్తువు కానీ లేదంటే నచ్చిన వ్యక్తి కానీ మీ మాట వినాలి, మీ సొంతం అవ్వాలి అంటే ఆ ఎనర్జీ అనేది మీ లోపట క్రియేట్ అవ్వాలి ఆ కోరుకున్న వస్తువు పైన. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక మదర్ తన బేబీని బాహ్య ప్రపంచానికి అంటే బయటకు తీసుకురావడానికి ఆ బేబీకి లోపట అమ్మ కడుపులోనే మొత్తం అంతా క్రియేట్ అయ్యి ఒక ఫైన్ డే ఎలాగైతే బయటకు వస్తుందో, మీకు కావలసిన వస్తువుని మొత్తం క్రియేట్ చేసుకోవడానికి ఎనర్జీని మీ మనసు లోతుల్లో క్రియేట్ చేసుకోవాలి. అంటే ఎనర్జీని లోపట ఇవ్వాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీ కోరిక బాహ్య ప్రపంచంలో మీ సొంతమవుతుంది. అది ఎప్పుడు అంటే మీరు ఎనర్జీని ఏ రేంజ్లో ఇస్తే అంత తొందరగా మీ కోరిక మీ కళ్ళ ముందు ఉంటుంది అని అర్థం. కానీ ఇక్కడ చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే, బయటికి ఏదో మేనిఫెస్టేషన్, అఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటారు. లోపట లోపట ఎనర్జీని మిస్ అయ్యి దానిపైన నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలామంది చేసే అతిపెద్ద తప్పు. దీనిని కనుక కరెక్ట్ చేసుకున్నారు అంటే, మీరు నిజంగా చెప్పాలి అంటే మీ కోరికలకి లోపట ఎనర్జీని ఇవ్వడం ద్వారా ఆటోమేటిక్గా బయట మీ కోరికలను పొందగలరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, చాలామంది మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అని చాలాసార్లు వినుంటారు. మేబీ మీరు కూడా అటువంటి లిస్టులో ఉండే ఉంటారు. మంచి వాళ్ళకే ఎక్కువ కష్టాలు వస్తాయి అనేసి. అవునా కాదా? ఇక్కడ జరుగుతున్న తప్పు ఏంటంటే, మంచివాళ్ళు అంటే వీరు ఎవరిని ఏ మాట అనరు, వీళ్ళు ఎవరి దగ్గర ఏమి ఆశించరు.
ఇక్కడ మరి ఈ మంచి వాళ్ళకే ఎందుకు కష్టాలు వస్తాయి అన్న విషయాన్ని కనుక మనం డీకోడ్ చేస్తూ ఒక్కసారి డీటెయిల్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే, ఈ మంచివాళ్ళు అనేవాళ్ళు ఎవరిని ఏమీ అనరు, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అలాగే అవతల వ్యక్తి వీళ్ళని ఏమైనా అన్నా సరే తిరిగి సమాధానం కానీ తిరిగి వాళ్ళకి ఒక కౌంటర్ వేయడం కూడా చేయరు, బయటకు చేయరు. కానీ అవతల వ్యక్తి అన్న విషయాన్ని మనసు లోపల పదే పదే తలచుకొని ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, బయటికి గనక ఆ బాధని బయటికి పంపిస్తే ఒకసారి అయిపోతుంది. కానీ అదే బాధని అవతల వ్యక్తిని ఏమీ అనలేక, అనడం ఇష్టం లేక లోపట లోపటే ఫీల్ అవుతూ ఉంటే మరి ఆ మంచివాడు అనుకున్న వ్యక్తి ఎటువంటి ఎనర్జీని యూనివర్స్కి పంపిస్తున్నాడు? పాజిటివ్ ఎనర్జీనా, నెగిటివ్ ఎనర్జీనా? ఈ ఒక్కసారి ఈ పాయింట్ని అర్థం చేసుకొని మీరు ఆ లిస్ట్లో ఉన్నారేమో ఒక్కసారి గ్రహించండి. ఒక్కసారి మీరు దాని పట్ల ఒక్కసారి ఆలోచించడానికి ట్రై చేయండి. బయట వ్యక్తిని ఏమీ అనకుండా లోపట లోపట నెగిటివ్ని లేదంటే ఆ నెగిటివ్ ఎనర్జీని పదే పదే ఫీల్ అవ్వడం అనేది ఎంత అతిపెద్ద తప్పు మీకు అర్థమవుతుంది. ఇలాంటి లిస్టులో కనుక మీరు ఉన్నారు అంటే లోపట కూడా నెగిటివ్ ఎనర్జీని పంపకూడదు, ఆ నెగిటివ్ ఆలోచనని ఇన్సైడ్ లోపల కూడా ఆలోచించకూడదు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి వాళ్ళగా ఉండడం తప్పు కాదు, ఎవరిని ఏమీ అనుకుంటా ఉండడం అంతకంటే తప్పు కాదు, అందరినీ ఈక్వల్గా చూడడం, ఎవరి దగ్గర ఏమీ ఆశించకపోవడం కూడా తప్పు కాదు. కానీ ఇంటర్నల్గా పదే పదే ఆ నెగిటివ్ ఫీలింగ్స్ని పెట్టుకోవడం అతి పెద్ద తప్పు, చాలా ఇంపార్టెంట్. అందుకే యూనివర్స్ని అడగాలి అంటే మీ లోపట మంచి పాజిటివ్ ఎనర్జీతో అడిగారు అంటే మీరు, నేను గ్యారంటీగా చెప్తున్నాను, యూనివర్స్ని అడిగి అడిగి అలిసిపోయాము అనుకున్న వాళ్ళకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ని అర్థం చేసుకొని మీ లైఫ్లో వీటిని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి తప్పులు కనుక చేస్తూ ఉంటే మీరు కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా మీ జీవితం మారుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎటువంటి సందేహాలున్నా, లేదంటే మీ కామెంట్స్ పాజిటివ్ నెగిటివ్ మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి నేను క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you universe, thank you universe, thank you universe.